అల్వాల్ సర్కిల్ పరిధి మచ్చబొల్లారం తుర్కపల్లి రైల్వే గేట్ LC 249 దగ్గర రైల్వే అండర్ బ్రిడ్జి శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రారంభించిన మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మల్కాజ్గిరి మొత్తం రైల్వే నిబంధనతో ఉందని, అందుకు ఫ్లైఓవర్లు, అండర్ గ్రౌండ్ నిర్మాణాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో అభివృద్ధి చేపట్టాలని, అందుకు నాయకులు ప్రజలు సహకరించాలని అన్నారు. కార్యక్రమంలో అల్వాల్ సర్కిల్ పరిధిలోని కార్పొరేటర్లు, నాయకులు, టీఆర్ఎస్ బీజేపీ నాయకులు, కార్యకర్తలు, రైల్వే అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
दिल से करता हूं। आज के भारत ने छोटे छोटे सपने देखना छोड़ दिया है।
కొంచెం జరిగితే అందరు వస్తారు. అన్న, ఇంకా జరుగు. నరసింహనా.
ఈ 100 రోజులలో అనేక సార్లు పర్యాయాలు మన జనరల్ మేనేజర్ రైల్వేస్ వారి దగ్గరికి, అదేవిధంగా DRM Secunderabad zone, Hyderabad zone వారి దగ్గరికి వెళ్ళినప్పుడు అనేక సమస్యలు, అంటే చిన్న చిన్న సమస్యలే, పెద్ద సమస్యలు లేవు. ఈ చిన్న సమస్యలను పరిష్కరించుకోగలిగితే నాకు తెలిసి ఇంకా అనేక రైల్వే ఆర్యూబీలు కూడా వచ్చే సంవత్సరం లోపల మనం ఇనాగ్రేట్ చేసుకునే వీలుంటుంది అనేసి కూడా నేను భావిస్తూ, ఎందుకంటే నేను వెళ్ళినప్పుడు వాళ్ళు ఒకటే అంటారు, జిహెచ్ఎంసి వాళ్ళు మాకు రైల్వే అలైన్మెంట్ అంటే మన రోడ్ అలైన్మెంట్ ప్రకారంగా మాకు ఇంకా ఎన్ఓసీలు ఇవ్వలేదు, మరియు కలెక్టర్ గారి తరఫు నుంచి కూడా మాకు ఎన్ఓసీలు అందలేదు, ఇంకా ఇటువంటి సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా జిహెచ్ఎంసి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ట్రాఫిక్ పోలీస్ అంటే ఒక రోడ్ ఏ విధంగా నిర్మించుకోవాలి, దాన్ని కొంచెం ఏదైనా అంటే పక్కకున్న ప్రాపర్టీస్ ని కూడా అక్వైర్ చేసుకొని ఏ విధంగా ముందుకెళ్ళాలనేది వాళ్ళకున్న సంశయం. అదే కాకుండా ఇంకా కొన్ని ప్రాజెక్టులు ఆర్ఎన్బి అధికారుల చేతిలో ఉండి, అదేవిధంగా మళ్ళీ జిహెచ్ఎంసి దగ్గర ఉన్న హెచ్ఆర్డిసిఎల్ అనే ఒక సంస్థ దగ్గర కూడా ఇంకొక ప్రాజెక్ట్ ఉండి, ఈ అందరు అధికారులు సమన్వయం లేకపోవడం వలన ఈ యొక్క రైల్వే ప్రాజెక్టులు చాలా డిలే అవుతున్న మాటని గుర్తించాము. దాని ద్వారా ఏం చేసినామంటే ప్రతి ఒక్కటి ఏ ఒక్క అధికారికి ఎటువంటి అంటే రైల్వే అధికారులకు ఉన్న సంబంధించి ఎటువంటి సమస్యలు ఉన్నా దాన్ని మళ్ళీ జిహెచ్ఎంసీ అధికారులతో చర్చించి వాటికి తగిన విధంగా అంటే ఏ విధంగా పరిష్కారం అయ్యే విధంగా ఇక్కడ నుంచి ఒక విన్నపము. ఎందుకంటే చాలా కాలువలు కూడా ఈ యొక్క ప్రాంతం నుంచి వెళ్తున్నాయి, వాటిని కూడా సిల్ట్ తీయాల్సిన అవసరం ఏర్పడుతుంది. దానికి పర్మిషన్ ఇవ్వడం వరకే ఆగిపోతున్నారు. పర్మిషనే కాకుండా మీ యొక్క ప్రాపర్టీస్ కాబట్టి మీరు దాంట్లో అసిల్ట్ తీసే బాధ్యతను కూడా తీసుకుంటే మాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తకుండా ఉంటాయని మీకు విన్నవించుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూస్తుండొచ్చు, ఇక్కడ పక్కకే రైల్వే గేట్ పక్కకే ఇక్కడ మురుగునీళ్లు ఆగిపోయి ఉన్నాయి. ఇక్కడ ఉన్న ఇంతకుముందు ఉన్న కాలనీ వాసులు అందరూ కూడా తెలియజేస్తున్నారు. అంటే మాకు ఎగ్జిట్స్ ని ఏ విధంగా ఏర్పాటు చేస్తారు, ఆ ఎగ్జిట్ ప్రకారంగా మేమెంత డబ్బు సమకూర్చుకోవాలి మా రాష్ట్ర ప్రభుత్వం నుంచి, అదేవిధంగా రైల్వే అధికారులను కూడా అడిగి రైల్వే శాఖ నుంచి కూడా ఏ విధంగా తెచ్చుకోవాల్సిన అవసరం ఉంటుందో అనేది మేము కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటది. కాబట్టి మీ అందరి సహకారం కూడా కావాలనుకుంటున్నాను తప్పకుండా. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తున్నాం విబి సిటీ మరియు ఏఆర్కే హోమ్స్ మీరు చూసిండొచ్చు. అది అన్ని అంటే అన్ని ఇండ్లకు కూడా ఈ ఒకటే ఎంట్రీ ఎగ్జిట్ ఉంది. తర్వాత రైల్వే బ్రిడ్జ్ బొలారం దగ్గర కూడా అక్కడ కూడా అనేక సమస్యలు ఉన్నాయి. కాబట్టి మీరు కూడా ఇక్కడ ఉన్న నాయకులకు ఒక ప్రత్యేకంగా వినతి ఏంటంటే అక్కడ చుట్టుముట్టున్న ఏ యొక్క ల్యాండ్ ఓనర్స్ ఉన్నాయి, ఇప్పుడు అనిల్ అన్న మరియు ఇంకా ఇతర రైతులు ఈ ప్రాంతంలో ఏ విధంగా అయితే మనకు సహకరించి కొంచెం భూమిని కూడా అప్పచెప్పిన పరిస్థితి మనం చూస్తున్నాం. మిగతా దగ్గర కూడా మనం వాళ్ళందరినీ కూడా ఒప్పించి అవసరమైతే వాళ్ళకు మనం స్టేట్ గవర్నమెంట్ తోటి కంపెన్సేషన్ ఇప్పించడానికి కూడా ప్రయత్నం చేద్దాం. ఆ ఇప్పించి కూడా వాళ్ళ భూమిని తీసుకొని ఈ యొక్క రైల్వే ప్రాజెక్టులు మనం కట్టుకునే విధంగా మీరందరూ కూడా సహకరించాల్సిందిగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాను. ఎందుకంటే ఒకటే ఒకటి ఏం మ్యాజిక్ ఎవరి దగ్గర లేదు. రైల్వే అధికారి సింపుల్ గా ఒకటే చెప్తారు, మీ యొక్క ఇగో భూములు అడ్డం వస్తున్నాయి కాబట్టి మేము చేయలేము. జిహెచ్ఎంసీ అధికారి అంటాడు ఈ యొక్క అలైన్మెంట్ కుదురతలేదు కాబట్టి చేయలేము. వాళ్ళదేం పోదు. బట్ ఇక్కడ ఉన్న మనకు మాత్రం ప్రతిరోజు నరకం అనుభవించాల్సి వస్తుంది. ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు ఇక్కడ కూర్చున్నప్పుడే 4-5 సార్లు ఆ బెల్ విన్న సంగతి మనం చూసినాం. ఒక్కసారి గేట్ పడ్డదంటే గంట సేపు మనం ఈ పంచాయతీలు కొట్లాటలు ఈ అనవసరమైన కాంప్లికేషన్స్ తెచ్చుకొని ఇంకొకరికైనా అత్యవసరమైన పని మీద వెళ్తుంటే బీపీలు షుగర్లు కూడా పెరిగే అవకాశం కూడా ఇక్కడ ఉంటది. కాబట్టి ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. ఇవాళ ఒక్కరి చేతిలో ఒక ఎమ్మెల్యే వచ్చి నేను ఈ పని చేస్తా అంటే కుదరదు. ఇక్కడ ఉన్న కాలనీ వాసులు ఇంతకుముందు కొందరు ఇక్కడ కాలనీ వాసులు మాట్లాడుతూ చెప్పిండ్రు, ఇక్కడ నీళ్లు పోవడానికి మాకు డ్రైనేజ్ సమస్యను కూడా పరిష్కరించాల్సిందిగా కోరుతున్నారు. నేను ఒకటే ఒకటి అడుగుతున్నా, మీ యొక్క ప్రాంతంలో ఏదన్నా హై రైజ్ బిల్డింగ్ వస్తుందంటే వాళ్ళకు జనరల్ గా అయితే హెచ్ఎండబ్ల్యూఎస్ ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇవ్వాలి. వాళ్ళకి నియర్ బై ఏదన్నా ఒక ఏమంటారు డ్రైన్ ఉండాల్సిన అవసరం ఖచ్చితంగా జిహెచ్ఎంసీ పర్మిషన్ ఇచ్చినప్పుడు వాళ్ళని అడుగుతుంది. ఇవన్నీ కూడా బుట్ట దాఖలు చేస్తూ వాళ్ళకి పర్మిషన్ ఇస్తున్నారు. కాబట్టి మీరు ఒక కంప్లైంట్ రేజ్ చేసి, ఎందుకు ఇక్కడ పైన జిఎంఆర్ రెవెన్యూ సార్, జిఎంఆర్ ఏమో కన్స్ట్రక్షన్, ఏం కన్స్ట్రక్షన్ అది?
జనప్రియ అపార్ట్మెంట్ దగ్గర ఎన్నేళ్ల నుంచి అనుభవిస్తున్న ప్రాబ్లం మీరు? ఎంత మంచోళ్ళు అసలు మీరు అందరు, ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా. మేము ప్రతిరోజు గంట సేపు అయినా వెయిట్ చేస్తాం, 2 గంటలైనా వెయిట్ చేస్తాం, ఆడ కొట్లాడుకుంటాం, ఏం చేస్తాం కానీ లీడర్లను మాత్రం ఏమనం. బొల్లారం దగ్గర కూడా ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో మీరు చూస్తున్నారు. అల్వాల్ దగ్గర పోతే అదేంది మన లయోలా కాలేజ్ అల్వాల్ దగ్గర పోతే అక్కడ సమస్యలు. ఇంతకుముందు వెంకటాపురం దగ్గర వాళ్ళు రైల్వే అధికారులు మొత్తం ప్లాట్ఫామ్ నిర్మించి ఆల్రెడీ ఒక గేట్ ద్వారా ప్రజలు పోయేది కూడా మూసేస్తే కూడా మన అక్కడ ప్రజలు కూడా చాలా మంచిగా సరే మీ ఇష్టం ఏమైనా చేయండి అని ఊరుకున్న పరిస్థితులు. మరి ఈ విధంగా మనం ఉంటే మరి నెక్స్ట్ 5 ఏళ్లలో, నెక్స్ట్ నేను 5 ఏళ్ల తర్వాత మళ్ళీ మీ దగ్గరికి ఎన్నికలకు వచ్చి అన్న క్షమించండి మీకు తెలుసు కదా కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వలే, రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వలే, నన్ను ఏం చేయమంటావు మరి, నేను మళ్ళీ ఒకసారి ఎన్నుకో అంటే మళ్ళీ ఎన్నుకునేటట్టు అంటే అంత మంచి ప్రజలు ఉన్నారు మనకి ఇక్కడ. కాబట్టి ఒకటే ఒకటి చెప్తున్నా అన్న, మనం పోరాడితే తప్ప ఈ అన్ని ప్రాజెక్టులు సాధించుకోలేం. ఎందుకు చెప్తున్నా అంటే కేంద్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉన్నాయి, మనం చూస్తున్నాం. ఇవాళ 5,000 కోట్లతోటి వాళ్ళు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుండ్రు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర కూడా డబ్బులు ఉన్నాయి, అనేక కోట్ల రూపాయలు వాళ్ళ. ఇప్పుడు నేను మొన్న జిహెచ్ఎంసీ కౌన్సిల్ మీటింగ్ పోతే మన క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ మీదనే 3,600 కోట్ల రూపాయల బడ్జెట్ వాళ్ళ దగ్గర ఉన్నది. మరి ఈ పైసలు ఎక్కడ పోతున్నాయి? మనం తెచ్చుకోవచ్చు కదా. ఇది మనం పోరాడి మీరు కూడా మీరు సహకారం అందించి మా దగ్గర హైరైజ్ బిల్డింగ్స్ రావద్దు, వస్తే మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వండి, మా దగ్గర ఈ మురుగు కాలువలు పోతున్నాయి, ఈ మురుగు కాలువలు అరికట్టకపోతే మేము కేంద్ర ప్రభుత్వానికి రాసి మీ స్వచ్ఛ భారత్ అవార్డు రాకుండా చేస్తామని చెప్పి మీరు కూడా ముందుకు వచ్చింది అనుకోండి, తప్పకుండా ఇవన్నీ సాధించుకోవచ్చు అనేసి మీకు తెలియజేసుకున్నాను. ఇక్కడ మనకు అనేక సమస్యలు ఉంటుండే, అనేక కాలనీ వాళ్ళని సమన్వయం చేసుకొని ఒక అప్పుడున్న అందరు లెటర్లు తీసుకొని కేంద్ర ప్రభుత్వానికి అబ్జెక్షన్ పెట్టిన వెంటనే మనకి ఇలా రోడ్లని ఓపెన్ చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం ఎన్నో రోజుల పోరాటంతో. అదేవిధంగా మనం ఇక్కడ ఉన్న నాయకులకు కూడా విజ్ఞప్తి, ఇక్కడున్న బీజేపీ నాయకులకు కానీ, కాంగ్రెస్ నాయకులకు కానీ, బీఆర్ఎస్ నాయకులకు కానీ, ప్రజలకు కానీ, ఇక్కడ కాలనీ సంఘాలకు కానీ, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నా విజ్ఞప్తి ఏంటంటే మనం పోరాటం చేస్తే తప్పకుండా, పోరాటం అంటే ఏదో పోయి వాళ్ళ మీద రాళ్ళు వేయడమో ఇంకోటి ఏదో చేయడం కాదు. ప్రతి సందర్భంలో నా వెంబడి రండి, ప్రతిసారి మనం రైల్వేస్ పోదాం, జిహెచ్ఎంసీ ఆఫీస్ పోదాం, అక్కడ కూర్చుందాం, కూర్చొని మాకు ఎందుకు ఇవ్వరు అనేది కూడా మనం వాళ్ళతో అడిగితే తప్పకుండా ఇవన్నీ శాంక్షన్ చేసుకునే అవకాశం మనకు ఉంటుంది. నిన్న మొన్న రైల్వే మీకు చెప్తే ఉదాహరణ కొన్ని చెప్తే మీరు అంటే వినాయక్ నగర్ ప్రాంతంలో అక్కడ మనకు అక్కడ నోటీసులు ఇచ్చిండ్రు ఒక 50 మందికి. ఆ నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో అక్కడ వైపు మన ఎంఆర్ఓ గారిని అడిగినాం, కలెక్టర్ గారిని అడిగినాం, అయ్యా మన ఇది మన ప్రాంతం కదా, రైల్వే వాళ్ళు ఎట్లా నోటీసులు ఇచ్చిండ్రంటే వాళ్ళ దగ్గర ఒక్క కాగితం కూడా లేదు, ఇది వాళ్ళకి ఇచ్చినామా ఇయ్యలేదా అనేది. అదేవిధంగా రైల్వే అధికారులను కూడా పోయి అడిగినాం, వాళ్ళ దగ్గర కూడా ఒక కాగితం లేదు, బట్ నోటీసులు మాత్రం ఇచ్చేసిండ్రు. అక్కడ పాపం పేద తరగతి ప్రజలు, ఎస్సీ సంబంధించిన సంఘాలకు సంబంధించిన వ్యక్తులు అక్కడ జీవనోపాధి ఎప్పటి నుంచో 30 ఏళ్ల నుంచి ఇండ్లు కట్టుకొని అక్కడ సుమారు ఏదో కన్స్ట్రక్షన్స్ ఇవాళ సుమారు ఒక 500-600 ఫ్లాట్స్ అక్కడ కడుతున్నారు. వాళ్ళని నేను అడిగిన, వాళ్ళని అడిగితే వాళ్ళు ఒకటే చెప్పింది ఏంటంటే మా దగ్గర ఎస్టీపీ ఉంది, ఎంత వాటర్ ట్రీట్ చేసినా కొంచెం వాటర్ని అయితే బయటికి వదలాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ వదిలినప్పుడు వాళ్ళు ఎక్కడ వదలాల? ఇప్పుడు మా అన్న బాధపడుతున్నాడు, ఆయన పాపం పెద్ద మనిషి కాబట్టి ఆయన ల్యాండ్ మీద నుంచి ఎంత మురుగు నీళ్ళు పోనించుకున్నా సరే ఏదో ఒక రోజు ఎవరో ఒకరు వచ్చి నాకు కంపన్సేట్ చేస్తారు, లేకపోతే నా భూమికి వాల్యూ వస్తుంది అనుకుంటా ఎదురు చూస్తున్నాడు ఎన్ని రోజులు ఆయన. సో నేనేమంటున్నా అంటే ఇక్కడున్న ప్రతి ఒక్క కాలనీ వాసులు మీరు కూడా భాగస్వామ్యం కావాలి. మనకున్న ఇబ్బందిని మన పైన ఇప్పుడు నాకు డెవలప్మెంట్ అంటే నా దృష్టిలో డెవలప్మెంట్ అంటే ఇక్కడ ఆర్యూబి నిర్మించుకోవడం, నా విషయంలో ఒక డ్రైన్ కాలువను కరెక్ట్ సకాలంలో పూర్తి చేసుకొని ఇక్కడ నీట మునిగే కాలనీలను రక్షించడం, ఇటువంటి మనకు డెవలప్మెంట్ అంటే. పెద్ద పెద్ద కాలనీలు వచ్చి మన మీద ఆల్రెడీ ఇప్పుడు 100 మంది కోసం నిర్మించిన ఒక రోడ్ని కానీ ఒక డ్రైన్ లో ఇంకో 1000 మంది వచ్చి ఉంటా అంటే ఏ విధంగా ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సహకరిస్తుంది? ప్రతిరోజు రోడ్ల పైన పొంగి పొర్లుతున్న మురుగునీరే కనిపిస్తుంటది మనకి. సో కాబట్టి మీరు కూడా ఈ యొక్క విషయాలపైన దృష్టి పెట్టి, ఈ యొక్క విషయాలపైన దృష్టి పెట్టుకొని మనం ముందుకెళ్తే మనం తప్పకుండా గవర్నమెంట్ పైన ఒత్తిడి తెచ్చి మనం బీక్ మాంగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వేల కోట్ల రూపాయల ట్యాక్స్ మనం కడుతున్నాం కాబట్టి తప్పకుండా మనకు వచ్చే విధంగా చూసుకుందాం. నేను మొన్న జిహెచ్ఎంసీ కమిషనర్ ని ఒకటే అడిగిన, అయ్యా మా ఏరియాలో రోడ్ల మీద నుంచి నీళ్లు పొంగి పోతున్నాయి, అంటే పొంగి ఏమంటే పొర్లిపోతున్నాయి, సో మీరు దానికి ఏ విధంగా అంటే ఆయన ఏమంటాడు అంటే డబ్బులు లేవు అంటాడు. డబ్బులు లేకపోతే నువ్వు జిహెచ్ఎంసీ అవార్డులు తెచ్చుకుంటున్నావు కదా, మరి 9th position వచ్చింది స్వచ్ఛ భారత్ అవార్డులలో, మళ్ళీ అన్ని వీటిని కూడా సర్టిఫికెట్లు పెట్టుకొని మీరు అవార్డులు తెచ్చుకుంటున్నారు, ఇది కూడా కరెక్ట్ పద్ధతి కాదు అని చెప్పి కూడా వాళ్ళని చెప్పడం జరిగింది. కాబట్టి నేనైతే పోరాడడానికి సిద్ధంగా ఉన్నా. ఇలా మల్కాజ్గిరి వస్తే చాలా డెవలప్డ్ ఏరియా అనుకోని నేను ఇక్కడ నుంచి పోటీ చేసినా కానీ ఇక్కడ ఇన్ని సమస్యలు ఉంటాయని నేను కూడా అనుకోలేదమ్మా. నిజంగా చెప్తున్నా, తప్పు పట్టుకోవద్దు. ఇక్కడ ఎట్లా ఉంది అంటే చాలా సమస్యలు. ఇక్కడ ఒక్క రైల్వే బ్రిడ్జ్ గత 7-8 సంవత్సరాల నుంచి కట్టుకోలేని పరిస్థితి.
కలిసి పోరాడితే తప్పకుండా మల్కాజ్గిరిని మనం ఒక మోడల్ మల్కాజ్గిరిగా చేసుకోవచ్చు. కాబట్టి మీరు నాతో చేతులు కలిపి ముందుకు వస్తే తప్పకుండా ముందుకు తీసుకెళ్తానని ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నాను. అనే ఈ విధంగా అధికారులు ఇవాళ మనం చేస్తున్నారు. ఇది మళ్ళా మనం అక్కడ పోయినాం, రైల్వే అధికారులతోటి మాట్లాడి, అయ్యా నీ దగ్గర ఏం పేపర్ ఉంది, నాకెందుకు ఈ నోటీస్ ఇచ్చినావు అంటే రైల్వే అధికారి దగ్గర సమాధానం లేదు. మనం కలెక్టర్ గారిని అడిగితే కలెక్టర్ గారి దగ్గర కానీ, అక్కడ ఉన్న ఆర్డీఓ గారి దగ్గర కానీ, ఎవరి దగ్గర కానీ మనకు ఎటువంటి వాళ్ళ దగ్గర ఏ రకమైన కాగితం లేదు. అదేవిధంగా ఇంతకుముందు 141 డివిజన్ లో జేఎల్ఎస్ నగర్ లో అక్కడ కూడా 30 ఏళ్ల నుంచి ఉంటున్న ప్రజల పైన అక్కడ ఉన్న ఒక ఈవో వాళ్ళ ల్యాండ్ అమ్ముకోవచ్చు అనే ఒకే ఒక సాకుతోటి అక్కడ ఉన్న ప్రజలు నిలగొట్టడానికి ప్రయత్నం చేసిండ్రు. దానిపైన పోరాటం చేసి స్టే తీసుకొచ్చి అక్కడ కూడా ఆపడం జరిగింది. ఈ విధంగా నాకు కాదు, ఈ ఉదాహరణలు ఎందుకు చెప్తున్నా అంటే మీరు కూడా ముందుకొచ్చి ఇక్కడ కాలనీ సంఘాలు కూడా ఒక్క తాటిపైన వచ్చి ఇక్కడ మా మనోహర్ రెడ్డి గారు వాళ్ళకి మనం ఒకటే అడుగుదాం, ఇవాళ నాకు ఇన్ని వెహికల్స్ ఇక్కడ నుంచి ప్రయాణం అవుతున్నాయి, మీరు ఇంకా హై రైజ్ బిల్డింగ్స్ ఇస్తే ఇంకా ఇన్ని వెహికల్స్ యాడ్ అవుతాయి, మరి ఏ విధంగా ట్రాఫిక్ పోలీస్ కూడా ఈ ఫీజిబిలిటీ రిపోర్ట్ వీళ్ళకి ఇస్తున్నారు. అన్ని దొంగ పనులు చేస్తున్నారు, ట్రాఫిక్ పోలీసులు దొంగ పనులు చేస్తున్నారు, హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళు దొంగ పనులు చేస్తున్నారు. ప్రతి ఒక్కరు ఈ దొంగ సర్టిఫికెట్లు ఇచ్చేసి ఆ యొక్క కార్యక్రమాలు ఈ బిల్డింగ్లకు అనుమతులు ఇచ్చేస్తున్నారు. మనకు రావద్దని కాదు, మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫస్ట్ ఇంప్రూవ్ చేయండి, మా రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని ఫస్ట్ చేయండి, తర్వాత నీ ఇష్టం వచ్చిన పర్మిషన్లు. మాకేం ప్రాబ్లం, మనకేమైనా ప్రాబ్లం ఉంటుందా? ఈ విధంగా మనం అడిగిన రోజు తప్పకుండా వాళ్ళు ముందుకొచ్చి మన యొక్క మనం అడగక ముందే వాళ్ళే ఫండ్ తీసుకొచ్చి పెడతారు. మొన్న మీ అందరికీ ఒకటి నాది శాంతి మేడంది ఫోటో వచ్చింది చూసిన రోజు కమిషనర్ గారికి మేము ఎమ్మెల్యే కూడా ఇంత రిప్రజెంటేషన్ ఇవ్వలేదు అంటే మరి మీ సమస్యలు ఉన్నాయి మా దగ్గర, మరి ఈ సమస్య ఈ మా మొత్తం బడ్జెట్ మీకే పెట్టాల్సి వస్తుందంటే మరి పెట్టాలి. మరి ఇన్ని రోజులు మేము నెగ్లెక్ట్ అయినాం కాబట్టి తప్పకుండా మన వాళ్ళు చేసి మన సర్కిల్ చెప్పింది మీ జెడ్సీ మేడం 250 కోట్లు మీ ఒక్కటే సర్కిల్ కి అన్ని అప్లికేషన్లు ఇచ్చినావు సార్ అని. మరి మాకు అవసరం ఉంది, ఈ సర్కిల్లో అన్ని పనులు ఉన్నాయి, మరి అంతమంది కూడా వచ్చేసి రిప్రజెంటేషన్ ఇస్తుండ్రు. ప్రతిరోజు ఒక పొద్దున్న లేవగానే ఒక కాలనీ సహాయకులు మా ప్రతి ఒక్కరు వచ్చేసి ఈ యొక్క ఇస్తున్నారు కాబట్టి మీరు ఇవ్వాల్సిందే, లేకపోతే మీ ఇష్టం, మీరు కూడా అవార్డులకు పోకండి, మీరు కూడా హై రైజ్ బిల్డింగ్స్ ఇవ్వకండి, ఇంపాక్ట్ ఫీజు తీసుకోకండి అనేది కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి.